హలో డియర్ వ్యూవర్స్, ఈ వీడియో అయితే చాలా యూజ్ఫుల్గా ఉంటుంది. ఎండ్ దాకైతే చూసేయండి. చెవి నొప్పి, చెవిలో చీము కారడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, ముక్కులో కండరాలు ఉన్న, అలాగే అలర్జీ, వీటితో పాటు గ్యాస్ట్రిక్ ట్రబుల్, గొంతులో గడ్డలు సంబంధిత రిలేటెడ్ ఏ ఇష్యూ ఉన్నా కూడా ఇకపై కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన పులివెందుల వాసి అయిన డాక్టర్ జస్మితారెడ్డి గారు ఈఎన్టీలో పీజీ స్పెషలైజేషన్ అయితే చేశారు. ముక్కు, చెవి, గొంతు సంబంధించిన ఏ ప్రాబ్లం ఉన్నా ట్రీట్మెంట్ అయితే చేస్తారు. ఈ హాస్పిటల్ వచ్చేసి మనకు తాడిపత్రిలో మన పులివెందులకు వెళ్లే రూట్లో హ్యాప్ డైరీ పక్కనే శ్రీ రాగచరిత ఈఎన్టీ స్పెషాలిటీ క్లినిక్ అనే నేమ్తో అయితే ఉంటది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికైతే ట్రీట్మెంట్ అయితే అందిస్తున్నారు. ఇక్కడ అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ అయితే ఆపరేషన్స్ అయితే చేస్తున్నారు. ఆపరేషన్ చార్జెస్ కూడా బయట సిటీస్తో పోల్చుకుంటే తక్కువ అమౌంట్తోనే అందిస్తున్నారు. ఆపరేషన్ చార్జెస్ కూడా చాలా తక్కువగానే తీసుకుంటున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా వెల్ ఎక్స్పీరియన్స్తో చాలా సక్సెస్ఫుల్ ఆపరేషన్స్ అయితే చేశారు. ఆపరేషన్ అమౌంట్ అలాగే O P charges and cleaning charges కూడా చాలా తక్కువగానే తీసుకుంటారు. సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఈ ఇష్యూస్తో ఇబ్బంది పడుతుంటే ఈ రీల్ అయితే షేర్ చేయండి. విజిట్ చేయండి శ్రీ రాగచరిత స్పెషాలిటీ క్లినిక్ని. మరిన్ని డీటెయిల్స్ కోసం స్క్రీన్ మీద నా నెంబర్కి అయితే కాల్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ అండ్ అప్డేట్స్ కోసం ఫాలో చేయండి మన పేజెస్ని.